అమెరికా సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ C I A మాజీ అధికారి రిచర్డ్ బార్లో మాజీ ప్రధాని ఇందిరాగాంధీపై సంచలన ఆరోపణలు చేశారు. పాకిస్తాన్లోని కహుతా న్యూక్లియర్ సెంటర్పై భారత్ ఇజ్రాయెల్ కోవర్టు ఆపరేషన్కు ఇందిరాగాంధీ అంగీకరించి ఉంటే ఎన్నో సమస్యలు పరిష్కారం అయ్యేవన్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు మధ్యలో అమెరికాలో ప్రభుత్వ సేవలకు దూరంగా ఉన్న రిచర్డ్ బార్లో ఆ సమయంలో పాక్ న్యూక్లియర్ సెంటర్పై ఇజ్రాయెల్ భారత్ ప్రణాళిక గురించి విన్నట్టు చెప్పారు. పాకిస్తాన్ అణ్వాయుధాలను అభివృద్ధి చేయకుండా వాటిని ఇతర దేశాలకు అందించకుండా చూసేందుకు ఈ దాడి చేయాలని ప్రతిపాదనలు చేసుకున్నాయని కొన్ని నివేదిక ద్వారా తెలిసిందన్నారు. ఇందిరాగాంధీ ప్రభుత్వం ఆ ప్రణాళికను తిరస్కరించడం సరైన నిర్ణయం కాదని పేర్కొన్నారు. అప్పుడు అమెరికాలో అధికారంలో ఉన్న రొనాల్డ్ రీగన్ కూడా ఈ ప్రణాళికను బలంగా తిరస్కరించేవారేమోనని అభిప్రాయం వ్యక్తం చేశారు.